ప్రియమైన సోదరి సోదరులారా, నిర్గమకాండం 1వ అధ్యాయంలో మనం చూస్తే 13, 14 వచనంలో ఇస్రాయేల్ అనే వాళ్ళు ఐగుప్తు దేశంలోకి వెళ్ళారు. ఆ దేశం వెళ్ళిన కారణం చేత వాళ్ళని అక్కడ పనివారుగా పెట్టుకున్నారు, బానిసలుగా పెట్టుకున్నారు, కఠినమైనటువంటి పనులు చేయించుకున్నారు. ఇటుకలు కాల్చే విషయంలో, పొలంలో పనులు చేయడంలో, జిగట మంటిని కాల్చే విషయంలో, ఇంకా అనేకమైనటువంటి భయంకరమైన పరిస్థితులు 400 దాదాపుగా 50 సంవత్సరాలు వారు బానిస జీవితం జీవించారు. ఒక దేశాన్ని నుంచి మరొక దేశానికి ఎవరైనా డబ్బు కొరకైనా, చదువు కొరకైనా, పేరు ప్రఖ్యాతుల కొరకైనా ఏదో సాధించాలని వెళితే దాసత్వం తప్పదు. అందుకని కొంతకాలం మనం మర్యాదగా చూస్తారు. ఆ తర్వాత వారిని మనం దాసులుగా వాడుకుంటారు. అక్కడి నుంచి వాళ్ళు తరిమేస్తారు. ఆ తర్వాత మనం ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అలాంటి దినాలు ఈ దినం మనం చూస్తున్నాం. మనం వెళుతున్నారు, అనేకులు అనేక దేశాలకు వెళుతుంటున్నారు, కానీ వారు వస్తుంటున్నారు. ప్రభు నమ్ముకోండి, పరిస్థితిని తప్పి.